లెక్కించాలి పూర్తి జీతానికి పిఎఫ్ ను. లెక్కగట్టాలి పూర్తి జీతానికి పిఎఫ్ ను. లెక్కగట్టాలి పూర్తి జీతానికి పిఎఫ్ ను. ఇవ్వాలి శానిటేషన్ వర్కర్లకు శానిటేషన్ మెటీరియల్. ఇవ్వాలి. కాంట్రాక్టరే శానిటేషన్ మెటీరియల్. ఇవ్వాలి. కాంట్రాక్టరే శానిటేషన్ మెటీరియల్. అరికట్టాలి పిఎఫ్ లో జరుగుతున్న మోసాన్ని. అరికట్టాలి పిఎఫ్ లో జరుగుతున్న మోసాన్ని. జిందాబాద్ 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 జిందాబాద్. అరికట్టాలి పిఎఫ్ లో జరుగుతున్న మోసాన్ని. పూర్తి జీతానికి పిఎఫ్ ను, పూర్తి జీతానికి పిఎఫ్, పూర్తి జీతానికి పిఎఫ్ ను, పూర్తి జీతానికి పిఎఫ్ ను. చెప్పాలి కాంట్రాక్టర్ వర్కర్లకు పిఎఫ్ లెక్కలను, పిఎఫ్ లెక్కలను వర్కర్లకు, పిఎఫ్ లెక్కల వర్కర్లకు ఇవ్వాలి. పూర్తి జీతానికి పిఎఫ్ ఇవ్వాలి. పూర్తి జీతానికి పిఎఫ్. అరికట్టాలి పిఎఫ్ లో జరుగుతున్న మోసాన్ని. ఏమైందమ్మా గట్టిగా?
600 రూపాయల్లో 1800 రూపాయలు పిఎఫ్కి, మరో 1800 రూపాయలు ఈఎస్ఐకి మన వాటా కట్ అవుతుంది. అంటే 3600 రూపాయలు మనకి మన జీతం నుంచి కట్ అవుతుంది. అంటే 15,600లో నుంచి 3600 పోతే మనకి ఎంత రావాలి? 12,000 రూపాయలు రావాలి. ఈ 12,000 రూపాయల్లో ఒక 1000 రూపాయలు మన టెండర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ తన కమిషన్ కింద వర్కర్ల నుంచి 1000 రూపాయలు మిగిల్చుకుంటున్నారు. ఆ 1000 రూపాయలు మిగిల్చుకునేవి కూడా పోతే మనకి ఇచ్చేది 11,000 రూపాయలు. ఇది అసలు లెక్క. ఇవాళ మన కార్మికులకి ఇస్తున్నటువంటి 11,000 రూపాయల్లో ఉన్నటువంటి వాస్తవమైనటువంటి విషయాన్ని ఫస్ట్ మనం అందరం అర్థం చేసుకోవాలి. దాంట్లో మనకి పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ 1800 1800 చొప్పున మనకి ఆ అసలు 15,600 రూపాయల జీతంలో నుంచే పిఎఫ్ కట్ అవుతుంది. ఇది మనకు అర్థం కావట్లేదు. ఈ అసలు జీతంలోంచి కట్ అయ్యే పిఎఫ్ పోను మనకిచ్చే ఇవ్వాల్సింది 12,000. దాంట్లో 1000 రూపాయలు కాంట్రాక్ట్ కమిషన్ తీసుకుంటున్నాడు, 11,000 మనకు వస్తున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ బాలరాజు గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో కానీ, ఇంతకుముందు మా దృష్టికి తీసుకొచ్చిన దాంట్లో కానీ 7,500 రూపాయలకే పిఎఫ్ కట్ చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి 7,500 రూపాయలకే పిఎఫ్ కట్ చేస్తున్నప్పుడు టెండర్లో నిర్ణయించిన 15,600 రూపాయల్లో మిగతా డబ్బులన్నీ ఏమైపోతున్నాయి? మరి ఆ 1800 1800 చొప్పున పిఎఫ్కి ఈఎస్ఐకి కటింగ్ పోయిన తర్వాత ఇంకా 7,500లో పిఎఫ్ కట్ చేయటం ఏంటి? ఇది కొత్త ఒక వింత అయిన కొత్త అయినటువంటి విషయాన్ని మన హాస్పిటల్లో ఇక్కడ పనిచేసే కార్మికులకి ఒక తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది.
ఈ అన్యాయం అనేది సరైనది కాదు. ఈ అన్యాయం చేస్తుంది ఎవరు? కాంట్రాక్టర్ అన్యాయం చేస్తున్నాడు. టెండర్ పాడుకున్నటువంటి ఆ కాంట్రాక్టర్ దీన్ని సరిచేసి కార్మికులకి ఇచ్చేటువంటి జీతంలో నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ బోన్ ఇచ్చేటువంటి ఆ జీతమే మన చేతికి వస్తుంది. కానీ మన పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ అసలు జీతంలో నుంచే కట్ అవుతుంది. ఆ అసలు జీతంలోంచి కట్ అయ్యే వాస్తవాన్ని దాచిపెట్టి 7,500 రూపాయలకి మాత్రమే మీకు పిఎఫ్ కట్ మాట్లాడరు, వీళ్ళకి ఏం అర్థం కాదు, మనం ఏం చెప్తే అది చెప్పినట్టుగా ఎన్నుకుంటారని చెప్పేసేటువంటి ఒక నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో ఇవాళ కాంట్రాక్టర్ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇట్లాంటి కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఇట్లాంటి కాంట్రాక్టర్కి మళ్ళీ తిరిగి టెండర్ ఇవ్వటానికి వీలు లేదనేటువంటి డిమాండ్ ఈ రోజున మన సిఐటి పెడతా ఉంది. కార్మికులను అన్యాయం చేసి, కార్మికులు పొట్టగొట్టి, కార్మికులకి న్యాయంగా రావాల్సినటువంటి ఆ వేతనాన్ని, ఆ వేతనంలో కటింగ్ బోను అంటే పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ బోను అసలు ఇచ్చేటువంటి ఆ మిగతా జీతాన్ని లెక్కలు కట్టి దాని ప్రకారంగా మనకి చెల్లింపులు జరగాలి తప్ప ఇక్కడ జరుగుతున్నటువంటిది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం మన కార్మికులు జరుగుతుంది. ఇది వాస్తవం. మీరు రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే ఏ శానిటేషన్ వర్కర్నైనా సరే, మీరు ఏ హాస్పిటల్ అయినా సరే ఎంక్వైరీ చేయండి. మన యూనియన్ రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్లో ఉంది. అన్ని హాస్పిటల్లో ఉన్నటువంటి మన కార్మికులకి ఇదే జీతం ఇస్తున్నారు. ఆ జీతం మీద పిఎఫ్ కట్ అవుతుంది. కానీ 7,500 మీద పిఎఫ్ కట్ అవటం అనేటువంటి వాదనకి అసలు బేస్ ఎక్కడిది? దానికి ఏదైనా ఒక మూలం ఉండాలి కదా. ఏదైనా వాదన పెట్టామంటే ఆ వాదనకి వాస్తవం ఏంటో దాని ఆధారంగా చర్చ పెట్టాలి తప్ప ఆ వాదన అడ్డగోలుగా పెట్టి కార్మికుల డబ్బుల్ని దోచుకొని ఈరోజు కార్మికుల యొక్క దోపిడీతో కార్మికులను దోపిడీ చేయడం ద్వారా జల్సాలు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ సంగతి ఏంటో తేల్చడానికే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని సిఐటి పెట్టింది. ఈ వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇన్ని సంవత్సరాలుగా మనం ఎంత అన్యాయానికి గురవుతున్నాం అంటే మనకి 7,500 మీద పిఎఫ్ అంటే 15,600 మీద కట్టయ్యే ఆ పిఎఫ్ డబ్బులు మొత్తం ఈరోజు ఎవరి ఖాతాలో పోతుంది?